చాలా మందికి రాత్రులు నిద్ర పట్టదు, బలహీనంగా ఉన్న నిద్ర పట్టదు, బాధలు ఎక్కువ ఉన్న నిద్ర పట్టదు, అప్పులు ఎక్కువ ఉన్న నిద్ర పట్టదు. మనకున్న బాధలు బట్టి దావీదు కూడా అలాంటి బాధలు ఎదురై, దావీదు కూడా అలాంటి కష్టాలు ఎదురై, దావీదు రాస్తూ రాస్తున్న ప్రభువా నేను ఎలా ఉన్నానంటే రాత్రి ఇంటి మీద ఒంటరిగా ఉన్న పిచ్చుకు వలె. నేను అంటాను, ఒక కాకితో పోల్చుకోలేదు, ఒక పావురంతో పోల్చుకోలేదు, దేంతో పోల్చుకున్నాడు చెప్పండి? చెప్పాలి, దేంతో? ఆయన అన్ని పక్షి జాతిలో చిన్నదేంటి చెప్పండి? పిచ్చుకు చాలా చిన్నది. ఆ పిచ్చుకతో పోల్చుకు, ఎందుకని నేను పిచ్చుకలాంటి, నాకు సహాయం లేదు, నేను పిచ్చుకలాంటి, నన్ను ఆదరించేవారు లేరు, నేను పిచ్చుకలాంటి, నన్ను ఓదార్చేవారు ఎవరు లేరు. అలాంటి సందర్భంలో దావీదు రాస్తాను, నా ప్రియ దేవుని బిడ్డలారా, ఇంటి మీద ఒంటరిగా ఉన్నాడంట. నేను అంటున్నాను, ఇంకా దావీదు అనుకున్నాడు నాకు భవిష్యత్తు లేదు, ఇంకా నాకు జీవితం లేదు, నా జీవితం అయిపోయింది, నా బ్రతుకు అయిపోయింది, ఇంకా ఈ రోజుతో నా చరిత్ర ఏమైపోయింది, ముగిసిపోతుంది అనుకున్నాడు దావీదు. అలాంటి సందర్భంలో దావీదు అంటున్నాడు, ప్రభువా నేను ఎలా ఉన్నానంటే ఇంటి మీద ఒంటరి పిచ్చుకు వలె ఉన్నా, అసలు భవిష్యత్తే లేదనుకుంటున్నాడు. బైబిల్లో ప్రకటనలో ఒక మాట ఉంది. ప్రకటనలో 1వ అధ్యాయం 8వ వచనం చదవండి. అల్ఫయు ఒమేగయు నేనే, వర్తమానమును భూత భవిష్యత్ కాలములలో ఉన్నవాడు ఆయన. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. ఆయన ఎక్కడున్నాడంట? వర్తమానం అంటే ఏంటి? వర్తమానం అంటే ఇప్పుడు జరుగుతున్నాం. ఇప్పుడు కూడా ఎవరున్నారంటే మన దగ్గర? దేవుడు ఉన్నాడు. భూతకాలం అంటే ఏంటి? జరిగిపోయినప్పుడు కూడా దేవుడు మనతో ఉన్నాడు. జరగబోయే కాలంలో కూడా దేవుడు మనతో ఉన్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. ఆయన ఉన్నాడు కాబట్టి మనం బ్రతుకుతున్నాం, ఆయన ఉన్నాడు కాబట్టి మనం జీవించగలుగుతున్నాము, ఆయన ఉన్నాడు కాబట్టి మనము గాలి పీల్చగలుగుతున్నాం. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. ఈరోజు హాస్పిటల్కి వెళ్ళి చూడండి, ఎంతో మందికి గాలి అందట్లేదు, ఎంతో మందికి ఏంటి గాలి ఊపిరాడక ఏమంటే ఆక్సిజన్లు పెట్టే స్థితిలో ఉన్నారు. ఆయన ఉన్నాడు కాబట్టి మనము ఏంటి హ్యాపీగా గాలి పీల్చగలుగుతున్నాం. నా ప్రియ దేవుని బిడ్డరా, దేవుడు నిన్న నేడు నిరంతరం ఉన్నాడు. భూత భవిష్యత్ కాలాల్లో వర్తమాన కాలాల్లో ఉన్నాడు. మీరు ఏదైనా ఒక కొత్త ఊరికి వెళ్ళాడు అనుకోండి, ఆ ఊర్లో ఎవరు మీకు తెలియదు. మీరు భయపడుతూ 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 ఆ ఊరు వెళ్ళారు. ఆ ఊరు వెళ్ళగానే బస్ దిగ్గానే మీ ఊరోడు ఎవడో మీకు కనబడ్డాడు. మీకు ఎలా ఉంటుంది? ఎంత ధైర్యంగా ఉంటుంది చెప్పండి? అంటే నువ్వు అనుకుంటావు, అయ్యో ఆ ఊర్లో నాకు ఎవడు ఉండడేమో, ఆ ఊర్లో నాకు ఎవడో తెలియదేమో, ఆ ఊర్లో నాతో మాట్లాడు ఎవరు ఉండరేమో, నేను ఎలా బ్రతకను అనుకుంటాం. కానీ నీది కాని ఊర్లో కూడా నా దేవుడు నీకు సహాయం చేస్తాడు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. రేపు భవిష్యత్తు ఏంటో, రేపు ఏమైపోద్దో, రేపు నా జీవితం ఏంటో అనుకుంటాం. కానీ రేపు కూడా ఆయన నీతో ఉండే దేవుడు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. హల్లెలూయా.
దావీదు అనుకుంటున్నాడు, ఇక నా భవిష్యత్తు అయిపోయింది, నా జీవితం అయిపోయింది అనుకుంటున్నాడు. దావీదు జీవితంలో ఏమంటే ఈ సందర్భము జరగక ముందు దావీదు ఏమండి ఒక మంచి పని చేశాడు. ఏం చేస్తా? ఒక గొప్ప కార్యం. ఏంటి? దావీదు గొలియాతుని కొట్టి చంపినప్పుడు ప్రజలందరూ ఏమన్నారు చెప్పండి? ఏమన్నారు? దావీదుకు 10,000 కొలది, సౌలుకు వేల కొలది జయము జయమని పాటలు పాడారు. అవునండి. ఇంతటి దావీదు ఈ సందర్భానికి ఎలా వచ్చాడంటే, ఎవరి కొరకైతే దావీదు ఏంటి, దావీదు ప్రాణాన్ని త్యాగం చేశాడు, ఏ ప్రజల కొరకే దావీదు ప్రాణాన్ని తెగించి గొలియాతు మీదకి యుద్ధానికి వెళ్ళాడు, ఆ ప్రజలకు ఏలుచున్న సౌలే దావీదుకి ఏమైపోయి చెప్పండి? శత్రువు అయిపోయాడు. ఒకానొక దినాన్ని దావీదు, నా ప్రియ దేవుని బిడ్డలారా, దావీదు పిచ్చివాని వలె ప్రవర్తించాడు. శత్రువులు భయపడి, ఏమండి చదవండి 1 సమూయేలు గ్రంథము 21వ అధ్యాయం 10వ వచనం. ఆ దినములనే లేచి పారిపోయి గాతు రాజైన ఆకీషు వద్దకు వచ్చెను. ఆకీషు సేవకులు ఈ దావీదు ఆ దేశపు రాజు కాడా? వారు నాట్యమాడుచు గాన ప్రతిగానములు చేయుచు సౌలు వేల కొలదియు హతము చేసిననియు, దావీదు 10,000 కొలదియు హతము చేసిననియు పాడిన పాటలు ఇతని గూర్చినవి కాదా అని అతన్ని బట్టి రాజుతో మాట్లాడగా, దావీదు ఈ మాటలు తన మనసులో ఉంచుకుని గాతు రాజైన ఆకీషునకు బహు భయపడెను. కాబట్టి దావీదు వారి ఎదుట తన చర్య మార్చుకుని వెర్రివాని వలె నటించాడంట. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. ఏంటి 6 మూరల జానుడైన దావీదు, ఏంటి 6 మూరల జానుడైన గొలియాతుని కొట్టిన దావీదు ఇప్పుడు ఎలా అయిపోయాడు చెప్పండి? పరిస్థితి దావీదు నుంచి వెర్రివాని వలె అయిపోయాడంట. అక్కడ రాయబడింది నా ప్రియ దేవుడు, పిచ్చివాని వలె సొంగ కాచుకుంటా ఉన్నాడంట. నిజానికి పిచ్చోడంటే పిచ్చోడు కాదు. ఇప్పుడు నిజానికి దావీదు వెర్రోడంటే వెర్రోడు కాదు. పరిస్థితులు దావీదుని ఎలా చేశాయంటే ఒక పిచ్చివాని వలె తయారు చేశాయి. పరిస్థితులు దావీదుని ఎలా తయారు చేశాయంటే ఒక ఎర్రివాని వలె తయారు చేశాయి. కొన్నిసార్లు చూడండి, మన ఇంట్లో పరిస్థితులు బట్టి కొంతమంది ఏమైపోతారు చెప్పండి? పిచ్చోళ్ళు అయిపోతారు కదా. ఏమో ఎలా అయిపోయింటే ఏం చెప్పమంటారు, నా ఇంట్లో నాకు నెమ్మది లేదు, మా ఇంట్లో నాకు ప్రశాంతం లేదు. కొంతమంది ఇంటి పరిస్థితులు బట్టి, భర్తను బట్టి, పిల్లలను బట్టి కొంతమంది పిచ్చోళ్ళు అయిపోయిన లేకపోలేదు. అవునండి, పరిస్థితులు బట్టి పిచ్చోళ్ళు అయిపోయి ఉన్నారు. పరిస్థితులు బట్టి మైండ్ చదిరిపోయిన వారు ఉన్నారు. పరిస్థితులు బట్టి ఏమిటి మన బాడీలో కొన్ని పార్ట్లు కూడా చూడండి, మనం ఎక్కువ ఆలోచిస్తే కొన్ని పార్ట్లు పాడైపోతాయి.
తెలుసు మీకు. అందుకే డాక్టర్లు అంటారు ఎక్కువ ఆలోచించకూడదు అంటారు. ఇక్కడ దావీదు యొక్క పరిస్థితిని బట్టి ఇప్పుడేంటి, ఏ రాజు కొరకైతే దావీదు పోరాడాడో, ఏ రాజు కొరకైతే దావీదు గొలియాతు మీదకి యుద్ధానికి వెళ్ళాడో, అదే రాజు ఇప్పుడు దావీదుకు వ్యతిరేకమైపోయాడు. దావీదును చంపాలని చూస్తా ఉన్నాడు. ఇప్పుడు దావీదు పారిపోయి ఆకీసు అనే రాజు దగ్గరికి వచ్చాడు. ఈ ఆకీసు రాజు దగ్గరికి వచ్చేసరికి ఆకీసు రాజు ఎక్కడ దావీదును చంపేస్తాడేమోనని దావీదు ఏం చేస్తున్నాడంట, వెర్రివాని వలె సొంగ కాచుకుంటూ అండి ఈ గోడ మీద ఇలాగా అక్కడ రాయబడింది, గోడ మీద పిచ్చోని వలె. చదువమ్మా. గోడ మీద గీతలు గీచు ఉమ్మి తన గడ్డము మీదిగా కారినిచ్చుచూ ఉండెను. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. అక్కడ రాయబడింది నా ప్రియ పిచ్చి చేష్టలు చేస్తున్నాడంట. ఎవరు? గొలియాతును చంపినవాడు. ఎవరు? ఒక పిచ్చోని వలె ప్రవర్తిస్తున్నాడంటే ఇశ్రాయేలు అందరూ కూడా భయపడి ఏమంటే గుడారాల్లో దాక్కుంటే రాజు సైతము కూడా అంతఃపురంలో గడగడలాడి అని భయపడుతూ ఉన్నప్పుడు ఇశ్రాయేలు ప్రజలకు విజయాన్ని తీసుకొచ్చిన దావీదు పరిస్థితి ఇప్పుడు ఏమైపోయిందంటే పిచ్చి వాని వలె ప్రవర్తిస్తుంది. కారణం ఏంటంటే వినండి పిల్లరా, కొన్నిసార్లు మనకు తెలియకుండానే మన పరిస్థితులు మన చెయ్యి దాటిపోతూ ఉంటాయి. అప్పటి వరకు బాగున్న కుటుంబాలు సడన్గా కొన్నిసార్లు ఏమైపోయి చెప్పండి, ఆ అప్పులు ఎక్కువైపోతూ ఉంటాయి. అప్పటి వరకు నవ్వుతూనే కుటుంబం ఏమైపోతుందంటే ఒకేసారి దుఃఖంతో నిండిపోతూ ఉంటుంది. అప్పటి వరకు పర్వాలేదు, ఈ కుమారుడు ఉన్నాడు, పర్వాలేదు, నా భర్త ఉన్నాడు, పర్వాలేదు, నా పెద్ద కుమారుడు ఉన్నాడు, పర్వాలేదు, నా బిడ్డలు ఉన్నారు, నేను బ్రతికేస్తాను అనుకుంటాం. కొన్నిసార్లు ఏమవుతుందంటే పరిస్థితులు మన చెయ్యి దాటి పోషిస్తాడనుకున్న ఆ బిడ్డే చనిపోతాడు. పర్వాలేదు, ఈ వ్యాపారం ఉంది, ఈ వ్యాపారం వల్ల బ్రతికేస్తామనుకున్న ఆ వ్యాపారమే మన చెయ్యి దాటి నష్టాన్ని మనం చవి చూస్తాం. కొన్నిసార్లు పరిస్థితులు అలాగే అవుతూ ఉంటాయి. దావీదు జీవితంలో చూడండి, ఎంత ఉన్నతమైన స్థితికి వెళ్ళిపోయాడు దావీదు. సౌలు వేల కొలది దావీదుకి 10,000 కొలదని జయము పాడించుకున్న దావీదు మీదకే సౌలు వ్యతిరేకమైపోయాడు. ఆకీసురాజు దగ్గరికి వెళ్తే ఆకీసురాజు పట్టించుకోలు, ఎక్కడ చంపేస్తాడేమోనని దావీదు ఏం చేసి చెప్పండి, పిచ్చివాని వలె గీతలు గీస్తూ అంటే నోటి నుండి ఇలా గెడ్డ మీద కారుతూ పిచ్చి చేష్టలు చేస్తా ఉన్నాడంట. అలాంటి పరిస్థితుల్లో దుఃఖముతో దావీదు రాస్తున్న కీర్తన 102వ కీర్తన అంటున్నాడు. ఏమని చెప్పండి, ఇంటి మీద ఒంటరిగా ఉన్న పిచ్చుకు వలె నేనున్నానయ్యా. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. 102వ కీర్తన 10వ వచనం, 102 10వ వచనం. నా పానీయముతో కన్నీళ్లు కలుపుకొనుచున్నాను, నీవు నన్ను పైకెత్తి పారవేసి ఉన్నావు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. నిజంగా దేవుడు దావీదును పైకెత్తాడా లేదా? గొలియాతును చంపినప్పుడు దేవుడు దావీదును పైకెత్తాడు. ఇప్పుడు ఎప్పుడైతే పైకెత్తాడో తర్వాత ఏమని చెప్పండి? ఆ సౌలు రాజు దావీదును తరుముతున్నప్పుడు ఇప్పుడు దావీదు పరిస్థితి ఏమైపోయింది? ఎంత పైకైతే ఎత్తబడ్డాడో ఇప్పుడు మరలా దావీదు స్థితి అంత కిందకు వచ్చేసింది. ఎంతైతే ఘనత పొందాడో, ఎంతైతే జయము పొందుకున్నాడో, ఎంతైతే ప్రజలందరూ దావీదుని పొగిడారో, ఇప్పుడు అదే ప్రజలు దావీదుని చెప్పండి వదిలేశారు. అందుకన్నాడు, నీవు నన్ను పైకెత్తి కింద పారేసావు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. దావీదునకు ప్రభువా, నా భవిష్యత్తు అయిపోయింది, ఇంకా నా జీవితము అయిపోయింది. నా ప్రియది వినండి, మనం అనుకున్న చాలాసార్లు వ్యాపారంలో నష్టం వచ్చినా, కుటుంబంలో బాధలు వచ్చినా, ఏమండి ఏదైనా సమస్య వచ్చినప్పుడు మనం కూడా అప్పుడు అనుకుంటాం, మా బ్రతుకు అయిపోయింది, ఇంకా మేము ఎందుకు బ్రతకడం, సూసైడ్ చేసుకుంటే చాలు, చనిపోతే బాగుండు, అందరూ కూడా నాకు వ్యతిరేకంగా ఉన్నారు, మా అమ్మ నాకు వ్యతిరేకంగా ఉంది, మా నాన్న నాకు వ్యతిరేకంగా ఉన్నాడు, కట్టుకున్న భర్తే నాకు వ్యతిరేకంగా ఉన్నాడు, అయ్యో ఇంకా ఎవరి వల్ల నాకు నెమ్మది లేదు అనుకుంటాం. కానీ దేవుడు అంటాడు, ఇదిగో నేను భవిష్యత్తులో కూడా ఉండే దేవుడు అని. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. హల్లెలూయా. మోషే అంటున్నాడు, ప్రభువా నువ్వు వెళ్ళమంటున్నావు, నువ్వు ఐగుప్తుకి వెళ్ళమంటున్నావు, నాకు తోడెవరు, అక్కడ నాతో ఎవరు ఉంటారంటే దేవుడు ఇదిగో నేను నిన్న నేను ఉన్నవాడను అనువాడు, నువ్వు ఎక్కడికి వెళ్తే అక్కడికి నేను నీతో వస్తాను. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా.